శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam వాట్సాప్ సమూహంలో కవిమిత్ర బృందానికి నమస్కారం. సమూహంలో నేటి సాహిత్యాంశాలు ఇచ్చినవారు శ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు. దత్తపదులు. 1. సాధన, రోధన, బోధన, వేదన. చదువు ఎంత ఉన్నా సంస్కారం లేకుంటే నిరుపయోగమే. కందం. బోధనతో విద్య గరచి సాధనతో సత్ఫలితము సాధించి మనన్ వే ధనమది సంస్కారము బాధించును మృగ్యమైన బహురోధనమై. రెండవ అంశము సీసము, మీసము, రోషము, కోశము. భారతార్థంలో కందము ధర్మజుడు భీమునితో రోసములేలర అనుజా మీసములే భువిని లేరు మించిన క్షమయే కోశముగ మనవలనిసి సముదంచిత కీర్తి కల్గు సహనమునగయై. మూడవ అంశం అడవి, కొరివి, తెలివి, చెలిమి భానుడి ప్రతాపానికి విలవిలలాడుతున్న జంతువులు, జీవులు, మనోవేదన. కందం. కొరివిగా భానుడు తాకగా మరి తెలివిగా జంతు తతులు మనుగడ కొరకై విరియగా అడవిని విరివిగా అడవిని తరువుల దరి ఛాయల చెలిమి చేయ తడయక చేరెన్. తరువుల దరి ఛాయల చెలిమి చేయ తడయక చేరెన్. స్వస్తి, ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవిమిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశాలు దత్తపదులు, 3 దత్తపదులు. మొదటిది సాధన, రోధన, బోధన, వేదన అనే పదాలతో చదువెంత ఉన్నా సంస్కారం లేకుంటే నిరుపయోగమే అనే అంశాన్ని గురించి. సాధన చేయగవలయును రో, సాధన చేయగవలయును రో, ధనమది ఉన్ననేమి లోకమునందున్. అన్నీ కంది పద్యాల్లోనే. సాధన చేయగవలయును రో, ధనమదియున్ననేమి లోకమునందున్, బోధనలను తెలియని చదువు ఏ ధనమును పొందలేదు, బోధనలను తెలియని చదువే ధనమును పొందలేదు, వికృతపు చేష్టన్.
రెండవది సీసము, మీసము, రోషము, కోశము భారతార్థంలో కందపద్యంలో. మీసములెవ్వరు యుద్ధము చేసిన రోషమున పార్థ, మీ సములు ఎవ్వరు, మీ సములు ఎవ్వరు యుద్ధము చేసిన రోషమున పార్థ, సీసములేరి సీ చీత్కారంగా సములేరీ ధ్యాసను నిలుపగవలె నీ కోసమే కోశమని కృష్ణ కోమలి అని. నువ్వు యుద్ధంలో నీ మనస్సును కేంద్రీకరించి యుద్ధం చేస్తే నిన్ను ఎవరూ ఎదిరించలేరు, నీకు సమానమైన వాళ్ళు ఎవరూ లేరు అనే అర్థంతో అన్యాపదేశంగా ద్రౌపది పార్థుణ్ణి సంబోధిస్తూ చెప్పిన అంశానికి సంబంధించిన సందర్భం. మూడవది అడవి, కొరివి, తెలివి, చెలిమి అనే పదాలతో భానుడి ప్రతాపానికి విలవిలలాడుతున్న జంతు జీవుల మనోవేదన గురించి. అడవిని గల జంతువులను అడవి పుడమిని జనులు అరయ కొరివి ఓలిన, కొరివి అంటే అగ్ని నిప్పు అని. అడవిని గల జంతువులను పుడమిని జనులు అరయ కొరివి ఓలిన బానుండు అడరగజేయగా బాధ పెడుతుంటే తెలివిగా తడబడుచును చెలిమి చేర తల చెదరదలు తడబడుచును అత్యంతరం లేక చెలిమె చేర తల చెదరదలో, చెలిమి అంటే నీటి నీటి గుంట, చెలిమె చేర తల చెదరెదలు.